పార్టీ కష్ట సమయాల్లో ఎవరూలేనప్పుడు కార్యకర్తలకు అండగా నిలబడ్డా. జిల్లాలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొన్నా. పోలీసులు నాపై అట్రాసిటీ కేసు పెట్టారు. షేక్ అబ్దుల్ అజీజ్, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ భావోద్వేగ వ్యాఖ్యలు చేశారు. అబ్దుల్ అజీజ్ కామెంట్స్: రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఘోర పరాజయం చెందాక, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు కార్యకర్తలకు అండగా నిలబడడానికి ఎవరూ లేరు. ఆ సమయంలో నాతో కలిసి పనిచేస్తానని నాతో పాటు నా ప్రతి అడుగులో అడుగు వేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. జిల్లా వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా వెళ్లి అండగా నిలబడ్డా. నాటి పోలీసుల అరాచకాలను ధీటుగా ఎదుర్కొన్నాం. ఎన్నో పదుల సంఖ్యలో కేసులను పెట్టించుకున్నాం. పోలీసులు నాపై అట్రాసిటీ కేసులు పెట్టారు. నేడు సాధించిన విజయం కోసం ప్రజలకు, వైసీపీ కబంధహస్తాలను కాపాడటం కోసం ఎన్నో సవాళ్లను ఎదుర్కొని కష్టపడి పనిచేశాం.
పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా పరాజయం అయ్యాం మనం అందరం. ఆ సమయంలో పార్టీ కార్యకర్తలకి అండగా నిలబడడానికి ఎవరు లేరు. ఆ సమయంలో నేనున్నాను, మనం కలిసి పనిచేస్తాం తమ్ముడు అని చెప్పి నాతో పాటు ప్రతి అడుగులో అడుగులో వేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఒక నెల్లూరు నగరంలోనే కాదు, ఒక నెల్లూరు నగరంలోనే కాదు, కోవూరులో సమస్య ఉంటే కోవూరుకు పోయేవాళ్ళమి, ఉదయగిరిలో సమస్య ఉంటే ఉదయగిరికి పోయేవాళ్ళమి, కందుకూరులో సమస్య ఉంటే కందుకూరులో పోయాం, కావల్లో సమస్య ఉంటే కావల్లో పోయాం, సర్వేపల్లిలో సమస్య ఉంటే సర్వేపల్లికి వెళ్ళాం, పోలీసులు ఎదుర్కొన్నాం. ఒకటి రెండు కాదు, ఇరవై ముప్పై కేసులు మా పైన పెట్టున్నారు. పోలీసులు మా పైన అట్రాసిటీ కేసు పెట్టారు పోలీసులు. ఇవన్నీ ఈ రోజు కోసం ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి బయటకు రావడం కోసం, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం శ్రమించామని కానీ మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.